ఇవాళ మా జనసేన పార్టీ అధ్యక్షుల వారు ఇక్కడ కాకినాడ జిల్లాలో పర్యటించడం, ప్రజల నుంచి కానీ కా నాయకుల నుంచి కానీ మంచి స్పందన రావడం, అలాగే టీడీపీ జనసేన పొత్తుని ప్రజలు కూడా ఆమోదించి ఓన్ చేసుకోవడాన్ని చూసి ఇవాళ మన మాజీ ముఖ్యమంత్రి కొన్ని నెలల్లోనే, రెండు మూడు నెలల్లోనే మాజీ ముఖ్యమంత్రిగా మారబోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన కార్యక్రమంలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని, అది మహిళల పట్ల చేసేటువంటి వ్యాఖ్యల్ని మహిళ జనసేన వీర మహిళ నుంచి, జనసేన వీర మహిళ నాయకురాల నుంచి కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ చరిత్ర ఏమిటి మీడియా మిత్రులందరికీ తెలియందా అండి? ఆయన కుటుంబ చరిత్ర ఏంటి? మంగమ్మ గారు మనవడు అని కొడితే ఎలాంటి హిస్టరీ జగన్మోహన్ రెడ్డి గారిది వస్తుందో మనం చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక బాధ్యత గలటువంటి ముఖ్యమంత్రిగా విద్యా దీవెన ఓపెన్ చేసేటప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాలి? పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం, ఆయన మూడు పెళ్ళిళ్ళ మీద మాట్లాడడం తప్పితే రాష్ట్రంలో సమస్యల మీద ఏమన్నా మాట్లాడా? మహిళల గురించి, మహిళల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి కూడా మీడియా మిత్రులు చూడొచ్చు. దక్షిణ భారతదేశంలోనే నెంబర్ వన్ స్థానంలో మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులు నెంబర్ వన్ స్థానంలో మన ఆంధ్రప్రదేశ్ ఉంది. దేశంలోనే ఆరవ స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ఆడపిల్లలు ఎందుకు అదృశ్యమవుతున్నారు? దానికి వాలంటీర్ వ్యవస్థకు ముడిపడి ఉందని పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడడం జరిగింది. అంటే నిన్న మా జనసేన పార్టీ కూడా ఈ నిజాన్ని ప్రజల ముందు పెట్టడం జరిగింది. దీన్ని తప్పుదారి పట్టించడానికి ఇవాళ మహిళల మీద, అది పవన్ కళ్యాణ్ గారి యొక్క భార్యల మీద అనుచితంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. మాట్లాడితే మాజీ భార్యలు కార్లు మా కార్లతో పోలుస్తూ, ఆడవారిని కించపరుస్తూ కార్లతో పోలుస్తూ, అంటే ఒక స్టెప్నీ అని వర్డ్ వాడితేనే పవన్ కళ్యాణ్ గారు అనకుండానే అన్నారని అనేక రాద్ధాంతం చేసినటువంటి వైసీపీ నాయకురాలు కూడా ఇవాళ మీ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కార్లతో లేడీస్ని పోల్చడం ఏ విధంగా మీరు ఇలాంటి ముఖ్యమంత్రిని ఆమోదిస్తారో మహిళలందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు భార్యల గురించి ఆయన మ్యా మ్యారేజ్ చేసుకుంటే ఆయన వ్యక్తిగత జీవితం దెబ్బతిందేమో తప్ప ప్రజలకు వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఈరోజు ఆడపిల్లల మీద ఇన్ని దాడులు జరిగి ఇంతమంది ఆడపిల్లలు అదృశ్యం అవుతుంటే రాష్ట్రానికి నష్టం. మీ ఇంట్లో చెప్పారు, మీ ఇంట్లో నాకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇవాళ నాకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు, మీ ఆడబిడ్డలు సేఫ్టీగా మీరు విదేశాల్లో చదివించుకొని ఉండొచ్చు. కానీ ఇవాళ ప్రతి ఇంటి నుంచి ఆడబిడ్డ బయటకు వెళ్తుంది. వెళ్తున్నప్పుడు ఆడబిడ్డలకి మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏమి రక్షణ కల్పించారు అన్నది ప్రజలందరికీ మీరు చెప్పాలి. అంతే తప్ప మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడడం, టీడీపీ జనసేన పొత్తులో ఖచ్చితంగా వైసీపీ ఓడిపోబోతుంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఎలా పరుగులు పెడుతున్నాడో కూడా మనం చూడొచ్చు.
ఎక్కడికక్కడ క్యాండిడేట్లు మార్చుకునే దగ్గర నుంచి, రాజకీయ వ్యూహాలు మార్చుకునే దగ్గర నుంచి ఎన్ని వ్యూహాలు మార్చుకోపో మార్చుకున్నా సరే కానీ ఖచ్చితంగా వైసీపీ అనేది మాత్రం పతనానికి నాంది. ఖచ్చితంగా వైసీపీ గవర్నమెంట్ అనేది కుప్పకూలిపోబోతుంది. జనసేన టీడీపీ ప్రభుత్వం అయితే మాత్రం అధికారంలోకి రాబోతుంది. పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దుట ఖచ్చితంగా ముఖ్యమంత్రి స్థాయిలోనే శాసించేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా గౌరవప్రదంగా మాట్లాడితే చాలా బాగుంటుందని మేము మహిళల నుంచి కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈవేళ భీమవరంలో విద్యా దీవెన కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. పిల్లలతో ఏం మాట్లాడాలి, పెద్దలతో ఏం మాట్లాడాలో తెలియని అమాయకుడా, మూర్ఖుడా, అహంకార. ఈవేళ పిల్లలతో చెప్పేది విద్య గురించి చెప్తారు, భవిష్యత్తు గురించి చెప్తారు. కానీ ఒక తల్లిని చెల్లిని ఇంటి నుంచి గెంటేసే మనిషి మాట్లాడే తీరు ఇలాగే ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నారని చెప్తున్నాడు ఆయన. ఆయన ఒకటి ఆలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ యొక్క జీవితం ప్రజలకు తెలిసిన పుస్తకం. ఆయన ముందుదే చెప్పారు, కొన్ని సందర్భాల్లో జరిగిన సంఘటన జీవితంలో జరిగాయి. అది మ్యూచువల్గా జరిగిన సంఘటన తీసుకుని అస్తమాటికి మాట్లాడుతున్నాడు ఆయన. ఐదు సంవత్సరాలుగా కాదు, పది సంవత్సరాలుగా ఆయనకు వచ్చిన ఏకైక మాట పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితమే. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నీకు ధైర్యం ఉంటే నువ్వు సబ్జెక్టుల మీద మాట్లాడండి, మమ్మల్ని డైవర్ట్ చేయకండి. ఆంధ్ర రాష్ట్రంలో ఆడపడుచులకు రక్షణ లేదు, ఆ విషయం మీద మాట్లాడండి. ఒక్క సీటే గెలిచిన జనసేన పార్టీ నేను ఒక్క సీటు కూడా పరిమితి చేస్తానని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు చేస్తున్నాను.